హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఉచిత గ్యాస్ సిలిండర్కి సంబంధించి రూల్స్ మార్చడం జరిగింది. అలాగే చాలామందికి ఈ రెండో ఉచిత గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకున్న వాళ్ళకి డబ్బులు పడలేదు. సో ఎందుకు పడలేదు, డబ్బులు పడడానికి ఏం చేయాలి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, A P government నుంచి పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో మనకు ఈ ఏప్రిల్ మొదటి నుంచి రెండో ఉచిత సిలిండర్ పంపిణీ చేయడం జరుగుతుంది. అయితే కొంతమంది చేసే తప్పుల వల్ల ఈ ఉచిత గ్యాస్ సిలిండర్ డబ్బులు అనేవి పడడం లేదు. వారు చేసే మొట్టమొదటి తప్పు ఏంటంటే ఒకటి ఈకేవైసీ చేసుకోకపోవడం. ఈకేవైసీ అంటే మన ఆధార్ కార్డుకి, బ్యాంక్ అకౌంట్కి, గ్యాస్ ఏజెన్సీకి కలిపి ఒకే లింక్ అన్నమాట. అంటే ప్రభుత్వం మనకు ఏది పే చేసినా ఆధార్ త్రూ పే చేస్తుంది, ఎన్పిసిఐ ద్వారా పే చేస్తుంది. అంటే మన భారతదేశంలో ఆధార్ కార్డుకి సంబంధించి ఏ బ్యాంక్ అకౌంట్ లింకే ఉంటుందో ఆ బ్యాంక్ అకౌంట్కి డబ్బులు పే చేయడం జరుగుతుంది. సో చాలామందికి ఇది ఈకేవైసీ చేసుకోకపోవడం వల్ల డబ్బులు పడడం లేదు. అలాగే చాలామంది ఎక్కువ గ్యాస్ కనెక్షన్లు కలిగి ఉంటారు. కొంతమంది డబ్బులు ఖర్చు పెట్టి హెచ్పి గ్యాస్ లాంటివి కొంటున్నారు. తర్వాత ప్రధానమంత్రి ఫ్రీగా ఇస్తున్నారని అంటే ఉజ్వల యోజన పథకం కింద ఫ్రీ గ్యాస్ ఇస్తున్నారని అది తీసుకుంటున్నారు. ఇలా ఆధార్ కార్డు ఏ బ్యాంక్ అకౌంట్కి లింకే ఉంటుందో తెలియక, అలాగే గ్యాస్ ఏజెన్సీ దగ్గరకు వెళ్ళక డబ్బులు కొంతమందికి రావడం లేదు. సో ప్రభుత్వం ఒక గ్యాస్ ఏదైతే ఉందో అది హెచ్పినో లేదా ఇండియనో దానికే మీరు మీ ఆధార్ కార్డుని బ్యాంక్ అకౌంట్కి లింక్ చేసుకోవాలని తెలియజేయడం జరిగింది. అలా చేసుకోలేని వారికి ఎట్టి పరిస్థితుల్లోనూ డబ్బులు పడే అవకాశం ఉండదు. అలాగే తర్వాత చూసుకుంటే చాలామంది ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు కలిగి ఉంటున్నారు. గ్రామీణ బ్యాంకు, స్టేట్ బ్యాంకు మొదలైన బ్యాంకులు ఏవైతే ఉంటాయో దేనికి లింక్ చేస్తున్నారో అర్థం కావట్లేదు. అలాగే ఏ అకౌంట్లో పడుతున్నాయో డబ్బులు చెక్ చేసుకోవడం రావట్లేదు. సో ఈ తప్పుల వల్ల చాలామందికి గ్యాస్ డబ్బులు పడడం లేదు. సో మీరు నేరుగా మీ ration card, Aadhaar card, bank పుస్తకం, గ్యాస్ పుస్తకం తీసుకొని గ్యాస్ ఏజెన్సీలకు వెళ్తే వారు మీ ఆధార్ కార్డుని బట్టి ఒక బ్యాంక్ అకౌంట్ని లింక్ చేయడం జరుగుతుంది. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.